కర్నూలు జిల్లాలో పత్తికొండ సిఐ సతీష్ కుమార్ హత్య రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సిఐ హత్యపై సిబిఐ విచారణ చేపట్టాలని కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు శాలివాహన సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. తిరుమల పరకామణి కేసులో ఫిర్యాదుదారుడుగా ఉన్న సిఐ హత్య దారుణమని, ఈ కేసును సిబిఐకి అప్పజెప్పాలని, సిఐ కుటుంబానికి ఐదు కోట్ల రూపాయలను ఎక్స్గ్రేషన్ కింద ఇవ్వాలని, సిఐ భార్యకి గ్రూప్ వన్ ఉద్యోగం కల్పించాలని, పిల్లలకు ఉచిత విద్య అందించాలని, సిఐ హత్యపై ప్రభుత్వం స్పందించి వెంటనే నిందితులను అరెస్ట్ చేయాలని కుటుంబ సభ్యులతో మా జిల్లా ప్రతినిధి Kumaraswamy face to face.
Pattikonda సీఐని అతి దారుణంగా చంపిన ప్రధానమైన ముద్దాయికి ఇప్పుడు ఈ రోజు పత్తికొండ నుంచి కొర్నూలుకి ధర్నా చేయడానికి వచ్చినారు. ప్రస్తుతం వాళ్ళతోనే వివరాలు తెలుసుకుందాం. అదే ఇప్పుడు పత్తికొండ సీఐని ఎలాంటి ఎందుకు చంపాల్సి వచ్చింది?
ఇది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. దీని వెనుకల ఒక పెద్ద అస్త్రం ఉంది అని చెప్పేసి వ్యవస్థీకృతమైనటువంటి ఒక నేర వ్యవస్థ ఉంది అని చెప్పేసి మేము అనుమానిస్తున్నాం. ఈ ఈ ఆయన బతికుంటే వాస్తవాలు బయటకు వస్తాయని, దీంట్లో ఈ పాపంలో ఎవరెవరు భాగస్వామ్యం ఉందో అవన్నీ బయటకు వస్తాయని చెప్పేసి ఇతన్ని ఏ విధంగా అంతమొందించాలని చెప్పేసి దాదాపు సంఘటన జరిగి రెండు వేల ఇరవై మూడులో సంఘటన జరిగితే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అతన్ని అంచెలంచెలుగా వెంటాడుతూ అతనికి రక్షణ కూడా ఏ విధంగా కూడా ప్రభుత్వాలు కూడా కల్పించలేని లేదు అనేటువంటి సంఘటన తెలుసుకొని వాళ్ళు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కాపు కాసి ఇతన్ని అంతమొందించే ప్రయత్నం చేసినారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇది ఇది ఒక పెద్ద ఆర్గనైజింగ్ క్రిమినల్ వ్యవస్థ ఉంది దీని వెనకాల. దాన్ని అంతటిని కూకటి వేళ్లతో పెకిలించాలని చెప్పేసి మేము ఆ విధంగా భావిస్తున్నాం. ఇది ఈ హత్య అనేది సతీష్ కుమార్ తోటి అంతం కాకూడదు. ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకూడదు. సామాన్య ప్రజానీకానికి ఎవరికి కూడా జరగకూడదు. అలాగే భవిష్యత్తులో కూడా ఏ పోలీస్ అధికారికి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
మీరు ఎవరినైనా అనుమానిస్తున్నారా?
మేము ఎవరైతే గతంలో ఈ నేరం జరిగిందో, ఆ నేరారోపణ గతంలో ఎవరి మీద అయితే జరిగిందో వాళ్ళ సైడ్ నుంచి కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మేము అంతటితోనే కాకుండా మూడు వందల అరవై డిగ్రీల కోణంలో అన్ని కోణాల్లో ఆలోచించాలి. దీని వెనుకల ప్రత్యక్షంగా ఎవరున్నారు, పరోక్షంగా ఎవరున్నారు అనేది కూడా చూడమని చెప్తున్నాం. మేము ఒక కోణంలోనే కాదు, మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఆలోచించాలని చెప్పేసి మేము అందుకే సిబిఐ తోటి డిమాండ్ విచారణ చేయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ హత్య కేసులో ఎస్పీ గారిని ఎప్పుడైనా కలిసారా?
లేదు సార్, ఎప్పుడు కలుసు ఇప్పుడు కలిసాలి, ఈ రోజు కలిసడానికి అని చెప్పి ధర్నా కార్యక్రమం చేపట్టాం సార్. అతడు మా శాలివాహన సోదరుడైనందుకు మేము ఆయనకి సపోర్ట్గా ఈ ధర్నా కార్యక్రమం చేపట్టి ఈ రోజు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి వినతి పత్రం సమర్పిద్దామని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఇప్పుడు సతీష్ కుమార్కి వాళ్ళ కుటుంబానికి డిమాండ్స్ మీరు ఏమైనా చేస్తున్నారా?
అవును, ఆయన సతీష్ కుమార్ భార్యకు గ్రూప్ వన్ స్థాయికి తక్కువ కానటువంటి ఒక ఉద్యోగాన్ని కల్పించాలని, అలాగే ఐ తక్షణం ఐదు కోట్ల ఎక్స్గ్రేషియా చెల్లించాలని, పిల్లలకి హై క్వాలిటీ ఉన్నటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్స్ లో పీజీ వరకు ఉచితంగా విద్యను అందించాలని, అలాగే ఒక పది సెంట్లలో ఒక స్థలాన్ని అందులో ఒక ఇంటిని కూడా నిర్మించి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు సతీష్ కుమార్ కి ఎంతో నీతి నిజాయితీకున్న సిఐనే అతమించిన వాళ్ళు ఇప్పుడు వచ్చే వాళ్ళ గవర్నమెంట్ కూడా మీకు అనుకూలంగా స- ఇస్తారని అనుకుంటున్నారా?
అందుకనే మేమేమంటున్నామంటే దీన్ని ఈ నేర వ్యవస్థ పూర్తిగా పోవాలంటే సిబిఐ సిబిఐ తోటి ఎంక్వైరీ చేసి ఈ ఆర్గనైజింగ్ క్రైమ్ లో ఎవరైతే ఉన్నారో మొత్తం అందరినీ బయటికి తీయాలి. ఇది రాష్ట్ర స్థాయిలో ఉందా, సెంట్రల్ స్థాయిలో ఈ ఈ నేరం జరుగుతుందా, ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయి, ప్రత్యక్షంగా ఎవరికి ఉన్నాయి, పరోక్షంగా ఎవరికి ఉన్నాయో అందరినీ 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 బయటికి తీసి సమూలంగా శిక్షించాలని చెప్పేసి మా డిమాండ్.
ఎంతో నీతి నిజాయితీకున్న పత్తికొండ సతీష్ కుమార్ ని దొంగలు హతమార్చడం జరిగింది. అయితే ఈ కేసుని ఎమ్మనే సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే వాళ్ళ కుటుంబానికి ఐదు కోట్లు ఎక్స్టెన్షన్ ఇచ్చి వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళకి కానీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. జెడ్ టీవీ మీ కుమార్, కర్నూలు నుంచి.